హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అదే మీరు కూడా బాగుండాలని అయితే మేము ఆశిస్తున్నాము ఫ్రెండ్స్. ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియో ఏంటంటే మా Girijana ప్రాంతంలోని పసుపులు అనేది ఎక్కువగా పండిస్తుంటాము. ఈ పసుపుని అయితే పసుపుని మనం తీసిన తర్వాత ఏ విధంగా మనము పిండి తయారు చేసుకుంటాం అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. రెండు మూడు విధాలుగా అయితే ఎండబెట్టుకోవచ్చు. ఎందుకంటే ఉడికించిన తర్వాత అయినా ఎండబెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కూడా ఎండబెట్టుకోవచ్చు అనమాట. ఈ పిండిని మనం నేచురల్గా మనం తయారు చేసుకుంటాం అనమాట, ఎటువంటి కల్తీ లేకుండా. మనం ఏ విధంగా తయారు చేస్తాం అనేది అయితే ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ఉడికించుకున్న పసుపుని అయితే ఈ విధంగా ఒక చేటలో కానీ డాంగ్రీలో కానీ మనము ఎండలో అయితే ఎండబెట్టుకోవచ్చండి. మనకి ఎండలేకపోయినా మనకు ఇంట్లో ఉంటుంది కదండి డాంగ్రీ, అక్కడైనా ఎండబెట్టుకోవచ్చు. మాకు ఎండ ఉంది కావున మనమైతే మా కిచెన్ గది పైన అయితే ఎండబెట్టుకుంటున్నాము. ఈ విధంగా ఎండబెట్టుకున్న వాటికైతే ముందుగా నీట్గా క్లీనింగ్ చేసుకున్న తర్వాత అయితే రోకల్లో తీసుకెళ్ళి దంచుకోవాల్సి ఉంటుంది. మనం ఏ విధంగా దంచుతామనేది అయితే చూడండి. చూసారు అండి మనం ఏ విధంగా దంచుతున్నాం అనేది. దంచడానికి కూడా మనము చిన్న గుణపం అయితే తీసుకున్నాము, ఎందుకంటే వాటితో అయితే అయితే తొందరగా పిండి పిండిగా అయిపోద్ది అనమాట. ఈ విధంగా ఈ పసుపునైతే బాగా దంచుకోవాలి. చూసారు కదా మనం ఏ విధంగా దంచుతున్నాం అనేది. అలా దంచిన కొలది అయితే మనకు పిండి పిండిలా తయారైపోద్ది. ఈ విధంగా బాగా దంచుకోవాలండి. చూసారా, మనం దంచడానికి అయితే చిన్న గుణపం అయితే మనము తీసుకున్నాము. ఎందుకంటే మనం గుణపంతో అయితే తొందరగా పిండి అయిపోద్ది అనేసి అయితే ఈ గుణపం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూసారా కలర్ అయితే ఏ విధంగా మారుతూ వచ్చింది. ఈ విధంగా దంచిన వాటికైతే ఒక జల్లెడలో పెట్టి మనం జల్లించుకోవాల్సి ఉంటుందన్నమాట. బాగా జల్లించుకున్న వాటికైతే పక్కన ఇంకా చిన్న చిన్న గుండెల్లాగా మిగిలిపోతాయి కదండి, వాటికైతే పక్కన ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటికి ఇంకా మనము మరలా దంచవలసి ఉంటుందన్నమాట. చూసారా చిన్న పొడి పొడిగా మొత్తము మిగిలిపోతున్నాయి. ఈ విధంగా మిగిలిన వాటికైతే పక్కన పోసుకోవాలి. మొత్తం జల్లించుకున్న తర్వాత అయితే వాటికి ఇంకా మనం దంచుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, వీటికి కూడా మనము ఇంకా దంచుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి రోకలు ఎలా ఉంది. ఈ విధంగా మేమైతే తయారు చేసుకుని ఉంటాము. ఇదే అని కాదు ఫ్రెండ్స్, మనం ఏదైనా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాము. కారం కూడా ఈ విధంగానే మనం తయారు చేసుకుంటాము. కాకపోతే మా Girijana ప్రాంత వాసులు అయితే ఎక్కువగా కారాన్ని అయితే ఎక్కువ సేతి కారం తయారు చేయడానికి అయితే ప్రాధాన్యత ముందు ఇస్తారనమాట.
ఇంకా మనం జల్లించుకున్న వాటికైతే బాగా ఈ విధంగా బాగా మనం ఇంకా దంచుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి ఏ విధంగా పిండి పిండి అయిపోయిందో. ఈ విధంగా అయితే దంచవలసి ఉంటుంది. చెయ్యి అలా ఎందుకు పెడతారంటే మనకు సైడ్న మనకు పిండిలు అనేది వెళ్ళిపోతుంటాయి. వాటి కోసం అనేది మన చెయ్యి అనేది మా గిరిజనులు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఎందుకంటే ఆ రోకలలో పలాలు కావున. చూసారు కదండి, ఇది రెండవ రౌండ్ అనమాట. ఇది రెండవ రౌండ్ ఇంకా దంచేసుకున్నాము. దంచిన తర్వాత వీటి కూడా బాగా మనం జల్లెడలో జల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా జల్లించుకున్న వాటికైతే చిన్న చిన్న గుండెలుగా మిగిలిపోతాయి కదండి, వాటికైతే ఇంకా మరలా దంచుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఇది లాస్ట్ రౌండ్ అనమాట. ఇదే ఇంకా లేకపోతే రోకలు పాడైపోద్ది. చూసారు కదండి, మొత్తం ఇది అయితే దంచేసుకున్నాము. వీటికైతే నూరేసి మనం బాడీలో రాసుకోవడానికి అయితే ఉపయోగిస్తారు. చివరికి మిగిలిపోయింది కదండి, అది దంచుకోవడానికి అవ్వదు. ఇది ఫ్రెండ్స్ మనం దంచుకున్న తర్వాత అయితే ఇంత పిండిలా వచ్చింది. చూసారా ఎలా కనిపిస్తుంది. ఇదైతే కొంచెం సీక్రెట్లు ఉంది కావున మీకు ఇలా కనిపిస్తుందండి. ఇదైతే మా వాళ్ళు ఒక సంవత్సరం లాగా ఉపయోగిస్తారు. చూసారా పిండి ఎలా కనిపిస్తుందో.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ
వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త వీడియో అయితే కలుద్దాం. Bye friends.